పల్నాడు జిల్లా నర్సరావుపేటలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర బడ్జెట్పై నర్సరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ సర్కార్ ప్రవేశపెట్టిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ తీరు గమనిస్తే గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ప్రజలకిచ్చిన హామీలు ఎక్కడ నిలబెట్టుకునే విధంగా ఈ బడ్జెట్ లేదని ఆయన చెప్పుకొచ్చారు.
తల్లికి వందనం ఇస్తారో అని తల్లిదండ్రులు ఎదురు చూస్తున్నారు. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో లేదు, ఆ విద్యా సంవత్సరానికి ఎక్కడ కూడా ఇవ్వకుండానే వాయిదా వేయటం జరిగింది. ఈ సంవత్సరం ఒక్కసారి గమనిస్తే తల్లికి వందనం దాదాపు ఈ ఏడాది పదమూడు వేల నూట పదమూడు కోట్లు అవసరం. ఈ రాష్ట్రంలో ఎనభై లక్షల మంది విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారు. ఇంటర్మీడియట్ కానీ టెన్త్ క్లాస్ వరకు కానీ రెండు కలిపి ఎనభై లక్షలు, సుమారు ఎనభై లక్షల పైచిలుకు విద్యార్థులు ఈరోజు ఉంటే దీనికి గాను సుమారు పదమూడు వేల నూట పదమూడు కోట్లు అవసరమైతే ఈయన బడ్జెట్లో కేటాయించింది తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు. అంటే దాదాపు ఇరవై నాలుగు లక్షల మందికి ఈరోజు ఎగనామ పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఇరవై నాలుగు లక్షల డెబ్బై వేల మందికి, అంటే సుమారు ఇరవై ఐదు లక్షల మందికి ఈరోజు తల్లికి వందనం ఎగరవేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. మరి ఇందులో ఎలా వేరు వేస్తారో, ఎలా విధి విధానాలు ఎలా ఉంటాయో ఇవన్నీ కూడా త్వరలోనే తెలుస్తాయి. ఇది బడ్జెట్లో పెట్టారు, ఇవి ఇస్తారా లేదా అనేది కూడా రేపు ఇచ్చిందాక నమ్మకం లేదు చంద్రబాబు నాయుడు మీద. ఎందుకంటే ఆయన మాటను ఎలాగో అమలు చేసే పనిలో ఉండడు. అట్లానే ఈరోజు అన్నదాత సుఖీభవ ఈ పథకం కింద తీసుకుంటే దాదాపు ఈ రాష్ట్రంలో యాభై లక్షల మంది, యాభై లక్షల పైచిలుకు మంది రైతులు ఉంటే దీనికి కావలసిన మొత్తం ఇరవై వేల రూపాయల చొప్పున పదివేల ఏడు వందల పదిహేడు కోట్లు అవసరం. దీనికి గాను బడ్జెట్లో పెట్టింది ఆరు వేల మూడు వందల కోట్లు. మరి ఎంతమంది అన్నదాతల్ని, సుమారు ఇరవై రెండు లక్షల మంది అన్నదాతల్ని ఎగరవేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు.